Tollywood rowdy boy Vijay Devarakonda ఎందుకో ఈ మధ్య హిట్స్ కొట్టట్లేదు. కానీ ఈసారి ఏకంగా కుంభస్థలాన్నే కొట్టాలని ఫిక్స్ అయ్యాడండి. అయితే టైటిల్ ఇప్పటి వరకు అనౌన్సే చేయలేదు. కానీ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వీడి వన్ ఫైవ్ టైటిల్ను దిల్ రాజు అధికారికంగా ఈ మధ్య ప్రకటించారు. మరి అదేంటో తెలుసా? రౌడీ జనార్దన్. ఇది చాలదు హైప్ని అమాంతం పెంచేయడానికి. ఈ వార్తను దిల్ రాజు ప్రెస్ మీట్లో ప్రకటించగానే సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. కేవలం కొన్ని నిమిషాల్లోనే రౌడీ జనార్దన్ ట్రెండింగ్ టాపిక్ అయింది. ఈ టైటిల్ Vijay Devarakonda మాస్ అప్పీల్కి పర్ఫెక్ట్గా సూట్ అవుతుందని అభిమానులు ఖుషి అవుతున్నారు. ఈ చిత్రానికి రవికిరణ్ కోలా దర్శకత్వం వహిస్తూ ఉండగా శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై దిల్ రాజు భారీగా నిర్మిస్తున్నారు. గత ఏడాది విడుదలైన ఫస్ట్ లుక్ పోస్టర్ సినిమాపై భారీ ఆసక్తిని పెంచేసింది. అయితే ఎలాంటి అప్డేట్స్ లేకపోవడంతో అభిమానులు కొంచెం అప్సెట్ అయ్యారు. ఇక ఇప్పుడు టైటిల్ అనౌన్స్మెంట్తో అంచనాలు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయాయి. Vijay Devarakonda ఇప్పటికే అర్జున్ రెడ్డి, లైగర్ వంటి సినిమాలతో తన హై ఎనర్జీ, పవర్ఫుల్ స్క్రీన్ ప్రెజెన్స్ను నిరూపించుకున్నాడు. రౌడీ జనార్దన్ టైటిల్ చూసిన వెంటనే ఆయన బోల్డ్ రెబల్ క్యారెక్టర్కి ఇది సరిగ్గా సరిపోయే సినిమా అని ఫ్యాన్స్ భావిస్తున్నారు. Vijay Devarakonda వరుసగా భారీ సినిమాలతో దూసుకెళ్ళిపోతున్నాడు. రౌడీ జనార్దన్ మాత్రమే కాదు, Vijay Devarakonda కింగ్డమ్ అనే మరో ఇంటెన్స్ యాక్షన్ డ్రామాతో కూడా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. రాహుల్ సంస్కృత్యన్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా ఇప్పటికే భారీ హైప్ తెచ్చుకుంది. కింగ్డమ్ టీజర్ ఇటీవల విడుదల కాగా కేవలం రెండు వారాల్లోనే సిక్స్టీన్ మిలియన్స్ వ్యూస్ దాటేసి ట్రెండ్ అయిపోతోంది. Visuals, grand scale production, Vijay Deverakonda stylish look ఇవన్నీ సినిమాపై అంచనాలను అమాంతం పెంచేశాయి. గతంలో the family star చిత్రం ఆశించిన స్థాయిలో ఆడకపోవడంతో ఇప్పటి సినిమాలపైనే భారీ ఆశలు పెట్టుకున్నారు. రౌడీ జనార్దన్, కింగ్డమ్, వీడి వన్ ఫోర్ ఈ మూడు సినిమాలు విజయ్ దేవరకొండకు సాలిడ్ కమ్బ్యాక్ ఇస్తాయని ఫ్యాన్స్ ధీమాగా ఉన్నారు. రిలీజ్ డేటు, టీజర్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఫ్యాన్స్ సినిమా విడుదల తేదీ ఇంకా ప్రకటించకపోయినా దిల్ రాజు మార్కెటింగ్ టెక్నిక్స్ సినిమాను మరింత బజ్లోకి తెస్తున్నాయి. టీజర్ విడుదలైతే సినిమాపై హైప్ మరింత పెరుగుతుంది అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. ఫ్యాన్స్ రెడీగా ఉండండి, రౌడీ జనార్దన్ మాస్ హవా స్టార్ట్ అవుతోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.